కొద్ది రోజులుగా ఏకధాటిగా కురుస్తున్న వర్షాలు అనంతపురం జిల్లా మిరప రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. ఉరవకొండ, విడపనకల్లు మండలాల్లో చాలా మంది రైతులు నష్టపోతున్నారు. మిరప పొలాల్లో తేమ అధికంగా ఉండటంతో కలుపు మొక్కలు కూడా అదే స్థాయిలో పెరిగాయి. కలుపును తొలగించాలన్న భారం అధికం అవుతుండటంతో మిరప పంటను ట్రాక్టర్తో దున్ని తొలగిస్తున్నారు. అధిక వర్షాలు కోలుకోలేని దెబ్బతీశాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి పంట నష్ట పరిహారాన్ని వర్తింపచేయాలని కోరుతున్నారు.
మొత్తం మూడు ఎకరాలు పొలం పెట్టినాం సార్ మేము. మిరప పొలము మిరప పొలం పెడితే మూడు ఎకరాలకి దాదాపుకి యాభై వేలు, ఒక ఎకరాకు యాభై వేలు వచ్చింది. అయిన తర్వాత మాకు పదహైదు దినాల నుంచి వర్షం వచ్చేదానికి అంతా చెట్లంతా చచ్చిపోయినాయి, అన్నీ కూలిపోయి ఇడిచినాయి. ట్రాక్టర్తో ఈ పొద్దు అన్నీ దున్నేసి ఇడిచినాము.
నేను నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాల్లో మిర్చి సాగు చేశాను. నాలుగు ఎకరాలు నష్టపోయాను. తర్వాత ఎకరాకు వచ్చేసి దాదాపు విత్తనం విత్తినప్పటి నుండి కలపల కూలీలు మొత్తము దాదాపు మాకు ఎకరాకి నలభై నుంచి యాభై వేల వరకు ఖర్చు వచ్చింది. ప్రభుత్వమే దీని గురించి ఆలోచన చేసి మమ్మల్ని ఏదో ఒక విధంగా ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.